మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఇది ఒక ఓపెన్ ప్లాట్ అండి. 100 Sq.yds north ఫేస్లో ఉంటుంది. 18 by 50 dimension. Location వచ్చేసి near by Cherlapally. 30 feet road ఇది. ఇది ప్లాట్. మనకి ఇక్కడ వచ్చేసి పక్కన అన్ని కంపెనీస్ ఉంటాయి. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇటు Chengicherla and Cherlapally railway station కూడా దగ్గర వస్తుంది. ఇది 30 ఫీట్ రోడ్డు. ఇదంతా plot 100 Sq.yds, north face, ready to construction. మనకి పక్కన కూడా హౌసెస్ ఉంటాయి. ప్రైస్ వచ్చేసి 20 Lakhs అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.